హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు కొత్త శారీ కుచ్చుల డిజైన్తో అయితే మీ ముందుకు వచ్చానండి. వాటికి ముందుగా ఏమేం కావాలనేది చెప్తాను. నేను తీసుకున్న చీరకైతే డబుల్ కలర్ అండి, ఇవి రెండు తీసుకున్నాను అనమాట. అదే మరిగా ఇది కాటన్ థ్రెడ్ అండి, సేమ్ అదే కలర్లో ఇవి కూడా తీసుకున్నాను అనమాట. తర్వాత ఇది స్పూన్ ఎందుకని ఆలోచిస్తున్నారా, ముందు వీడియోలో అయితే చెప్తాను. తర్వాత బీడ్స్ అండి, నేను వైట్ కలర్ అయితే తీసుకున్నా. మీరు చీరకి డిజైన్ బట్టి చీరలో ఏ కలర్ ఉందనే దాన్ని బట్టి తీసేసుకోండి. దాంట్లో నేను స్మాల్ బీడ్స్ తీసుకున్నా, మీడియం సైజ్ తీసుకున్నా, ఇలా కోన్ టైపు ఇలా తీసుకున్నానండి. తర్వాత ఇంకా కట్ చేసుకోవడానికి ఇది తెలిసిందే మీకు కట్టరు. తర్వాత ఇవి నీడలు అండి, హెమ్మింగ్ నీడలు. ఇవి కాటన్ థ్రెడ్ వేసుకోవడానికి నేనైతే రెండు యూజ్ చేసుకుంటాను అనమాట. ఒకటి ఈ కలరు, ఒకటి ఆ కలర్ అనేసి రెండు తీసుకుంటాను అనమాట. ఇప్పుడు ముందుగా అయితే మనం వేసుకుందాం. ఇది ఏం కుచ్చు డిజైన్ అంటే బటర్ఫ్లై అండి, బటర్ఫ్లై డిజైన్ అనమాట. ఇప్పుడు నేనైతే ఈ థ్రెడ్ అనేది చుట్టుకుంటాను చూడండి. ఇక్కడ స్పోర్క్ ఉంది కదా, ఇక్కడ చూపించు. ఇక్కడ స్పోర్క్ ఉంది కదా, స్పోర్క్కి మామూలుగా మనం ఫ్యాడ్కి అయితే చుట్టుకుంటాము, అవి వేరే కుచ్చులు కాబట్టి. ఇది స్పోర్క్కి చూడండి, ఈ మారుగా పట్టుకొని ఇక్కడ 200 స్టమ్స్ అయితే వేసుకోవాలండి. 200 అయితే అయిపోయినాయండి. ఇప్పుడు ఇది దారం అనేది కరెక్ట్గా అట్లా కట్ చేద్దాం. ఇప్పుడు నేను ఇక్కడ కాటన్ థ్రెడ్ తీసుకున్నాను కదా, 2 లేయర్లు తీసుకున్నా అంటే ఫోల్డ్ చేస్తే 4 వస్తాయన్నమాట. దాన్ని ఇక్కడ ఇది 3 ఉన్నాయి కదా, 3 వాటిల్లో ఇట్లా మిడిల్లో కింద నుంచి పైకి తీసుకోవాలన్నమాట. పైకి తీసుకున్నాక నేను ఇక్కడ కొంచెం లాంగ్ వేసుకున్నా, నాకు చీరకి ఇంకా ఉంది కాబట్టి. ఇక్కడ ఉంది కదండి, ఈ మధ్యలో ఇది తీసుకోవాలి. ఇట్లా తీసుకొని దీన్ని ఇలా ఇట్లా వేయాలండి. వేసిన తర్వాత దీన్ని నెమ్మదిగా చూడండి, ఇట్లా లూజ్ చేస్తే వచ్చేస్తుంది. దీన్ని వెంటనే లూజ్ అయిపోకముందే లాగేసుకోవాలండి. లాగేసుకున్న తర్వాత మనం పూలు కడతాం కదా, అదే మారుగా ఇంకొకటి ఈ మారుగా వేసుకోవాలి. ఒక్కటి బట్టి రెండు వేసుకున్నాం అనుకోండి, టైట్గా అనేది ఉంటుందన్నమాట. ఇప్పుడు ఇలా ఉండేదానికి ఇప్పుడు ఇవండి బీడ్స్ అండి, ఇటు పక్కకు పాస్ నొక్కుని. ఇవి చిన్నవిగా ఉండే కదండి బీడ్స్, ఇవి నేనైతే ఫస్ట్ టైము 5 వేసుకుంటానండి. 4 వేసుకుంటే కుచ్చు అనేది కరెక్ట్గా కనపడడం లేదు కాబట్టి నేనైతే 5 వేసుకున్నా, మీ చాయిస్ అండి. ఇది 5 వేసుకొని ఇదొకటి, మళ్ళా చిన్న బీడ్ ఒకటి ఇలా వేసేసుకొని దగ్గరికి లాగేసుకోవాలి. చూడండి, ఇట్లా లాగేసుకొని మళ్ళీ ఈ బీడ్ అనేది ఇది వదిలేసుకొని తర్వాత సెకండ్ బీడ్ నుంచి ఇక్కడ పైన ఒక బీడ్ వదిలేయాలండి. మిగతా 4 వాటిలోనే బ్యాక్ తీసుకురావాలి నీడలు అనేది. ఇలా తీసుకున్నాక బాగా టైట్గా లాగేసుకోవాలండి. లూజ్ ఉంటే బాగుండదనమాట, కాబట్టి ఈ మారుగా టైట్గా లాగేసుకోవాలి. కొంచెం బాగా టైట్, ఈ మారుగా టైట్గా లాగేసుకోవాలండి. తర్వాత ఇప్పుడు 5 తీసుకున్నాం కదా ఫస్ట్, ఇప్పుడైతే 4 తీసుకోవాలన్నమాట. ఎందుకంటే ఆల్రెడీ ఒకటి ఉంది కదా, మనము దాంట్లోకి వేసుకోలేదు కాబట్టి 4 ఇవి తీసుకొని మళ్ళీ ఇది కోన్ టైప్ ఒకటి తీసుకొని మళ్ళీ స్మాల్ బీడ్ ఇలా తీసుకున్నాక ఇవి కూడా సేమ్ అంతేనండి. అక్కడికి తీసుకొచ్చేసి ఇట్లా టైట్గా పెట్టుకోవాలి. టైట్గా పెట్టుకొని మళ్ళీ ఇక్కడ ఈ చిన్న బీడ్ అనేది దాన్ని వదిలేసుకొని మళ్ళీ బ్యాక్ నీడలు ఈ నాలుగిట్లోకి వచ్చి ఇక్కడ ఒకటి ఆల్రెడీ వదిలినాం కదా, దాంట్లోకి వచ్చి మనం ఆల్రెడీ కాటన్ థ్రెడ్ చుట్టుకున్నాం కదండి, దాంట్లో ఇంకా పైకి తీసుకురావాలి. మామూలుగా సిల్క్ థ్రెడ్లో తీసుకొచ్చారంటే కుచ్చు అనేది లూజ్ అయిపోతుందండి. కాటన్ థ్రెడ్ మనం చుట్టుకున్నాం కదా, ముడేసుకున్నాం కాబట్టి దాంట్లోనే బ్యాక్ తీసుకురావాలి. ఇలా బ్యాక్ పైకి తీసుకొచ్చినాక చూడండి, ఈ మారుగా టైట్గా లాగేసుకోవాలి. ఈ మారుగా లాగేసుకొని ఇప్పుడు మళ్ళీ నేను మీడియం సైజ్ బీడ్ ఒకటి తీసుకున్నాను కదా, అది తర్వాత స్మాల్ బీడ్ ఇవి తీసుకొని ఇంకా శారీకి అనేది స్టిచ్ చేసుకుందామండి. ఆల్రెడీ నేను కుట్టుకున్నానండి, సేమ్ చూడండి ఇదే మారుగా. ఇప్పుడు ఇంకా చూడండి, ఇక్కడ నేను 1.5 ఇంచ్ గ్యాప్ పెట్టుకున్నానండి. ఎందుకంటే ఇవి దగ్గర దగ్గరగా butterfly అనేది అతుక్కుంటాయి అన్నమాట, కాబట్టి కొంచెం గ్యాప్ అనేది పెట్టుకున్నా.
ఇప్పుడు ఇది ఎట్లా కుట్టుకోవాలనేది చూడండి. ఇక్కడ కిందన ఇంకా పైకి ఈ మాదిరిగా నీడలు తీసుకురావాలి. తీసుకొచ్చినాక దగ్గరకు వచ్చినాక చూడండి, ఇక్కడ ముడేసుకోవాలన్నమాట. మనం టైట్గా ఇక్కడ ముడేసుకుంటే సరిపోతుందండి. చాలా ఈజీ నిజంగా బటర్ఫ్లై వేయడము అంటే. మనము అవి దారాలు చుట్టుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ చీరకి కట్టడానికైతే మరీ ఎక్కువ టైం అయితే ఏం పట్టలేదన్నమాట. ఇవి హ్యాండ్స్కి, బ్లౌజ్ హ్యాండ్స్కి డిజైన్ చేసుకోవచ్చు, పిల్లలకి డ్రెస్సులకి డిజైన్ చేయొచ్చు, చాలా బాగుంటాయి అన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ కుచ్చులు కట్టే విధానం మీకు నచ్చితే మీరు కూడా లైక్ చేసి నా వీడియోని సపోర్ట్ చేయండి. నేను ఇలాంటివి ఇంకా డిజైన్ అనేది అప్లోడ్ చేస్తూ ఉంటానన్నమాట. కాబట్టి నా ఛానల్ని సపోర్ట్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నానండి. ఇక్కడ చూడండి, ఈ మారుగా ఒక 3 టైమ్స్ అట్లా వేసుకునేసి చూడండి కదలకుండా. మళ్ళీ ఈ నీడలు అనేది మనం అది నాటు వేసుకున్నాం కాబట్టి ఇట్లా కిందికి దింపేసుకున్నామంటే ముడి అనేది కొంచెం స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. అంతేనండి. దీన్ని ఇప్పుడు కట్ చేసుకునేసి మీకు ఇంకా ఈ కుచ్చులు ఇవి పోతాయి, దారాలు తెగిపోతాయేమో అనేసి అంటే అని అనిపిస్తే కొంచెం మీరు ఇది ఉంటుంది కదా గమ్ అనేది, ఈ మిడిల్లో కొంచెం, ఈ మిడిల్లో కొంచెం, ఎందుకంటే ఇవి మనకి మామూలుగా శారీకి ఉండేటివి ఎక్కడో ఒక దగ్గర కాలుకో చేతికో ఎట్లో కట్ట తగులుకుంటూ ఉంటాయి కాబట్టి పోతాయని డౌట్ ఉంటే కొంచెం గమ్ అనేది అది కూడా చూపిస్తాను చూడండి ఏ మార్గం అనేది. ఇక్కడ గమ్ ఉంది కదా, దీని ఊరికే జస్ట్ మనం ఒక పక్కన కట్టేసుకొని ఒక 2-3 కుచ్చులు కట్టేసి ఇంకో పక్కన ఈ మారుగా గమ్ము పెట్టేసామంటే చూడండి అక్కడ కొంచెం ఒక డ్రాపు, ఇక్కడ ఒక డ్రాపు, అది బాగా ఆరిపోతుందన్నమాట. అంతేనండి, చాలా ఈజీ కదా. ఆల్రెడీ నేను కొన్ని కుచ్చులు అనేది కట్టుకున్నాను అనమాట. ఇంకా మిగిలినటివి కట్టిన తర్వాత నేను వీడియో అనేది మీకు షేర్ చేస్తాను. నా వీడియో చూస్తూ ఉండండి. బాయ్ అండి.
చూడండి, మొత్తం శారీ అంతా కంప్లీట్గా అయిపోయినాక లుక్ అయితే ఈ మారుగా ఉందండి. చూసారు కదా, చాలా ఈజీ అండి. ఒకసారి చూస్తే చాలు కుట్టేయచ్చు అనమాట.
అంతేనండి. ఈ శారీ కుచ్చులు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇలాంటి డిజైన్ ఇంకా ఇంకా ముందు ముందు మన ఛానల్లో వస్తూ ఉంటాయి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye అండి.